ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇలా చేస్తే కనుక మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే బ్రహ్మ ముహూర్తం అనేది ఎందుకు అంతటి ప్రత్యేకతను కలిగి ఉంది, అలాగే దీంతో విజయానికి సంబంధం ఏంటి, అలాగే ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఏం చేయటం వల్ల మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మాట చాలాసార్లు మనం వినే ఉంటాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే మంచిది, ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులు అని అనేకసార్లు పండితుల నోట వినిపిస్తూ ఉంటుంది. హిందూ ధర్మంలో అనేక పురాణాలు, శాస్త్రాల్లో ఈ బ్రహ్మ ముహూర్తం గురించి ప్రస్తావన కూడా ఉంది. ఇది చాలా ప్రత్యేకమైందిగా, పవిత్రమైందిగా శాస్త్రాలు కూడా పేర్కొన్నాయి. రాత్రి చివరి జాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఈ సమయం వేకువజామున 4 గంటల నుంచి 5:30 మధ్య ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు, మహర్షులు చెప్పారు. ఈ సమయంలో నిద్రలేవటం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. సూర్యోదయానికి 4 ఘడియలు ముందుండే బ్రహ్మ ముహూర్తంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదని కూడా శాస్త్రాల్లో ప్రస్తావించారు. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించి వాల్మీకి రామాయణంలో ఒక కథను కూడా చెప్పారు. దీని ప్రకారం ఆంజనేయుడు బ్రహ్మ ముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్లాడని తెలిపారు. దీని గురించి శాస్త్రాల్లోనూ ప్రస్తావించబడింది. ఒక వ్యక్తి బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల అందం, తెలివితేటలు, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సంపన్నులవుతారు. అంతేకాకుండా శరీరం తామర పువ్వులాగా అందంగా మారుతుంది. బ్రహ్మ ముహూర్తం అనేది ఎలా వచ్చిందంటే, కశ్యప బ్రహ్మకు వినతకు జన్మించినవాడు అనూరుడు. ఈయన గరుత్మంతుడికి సోదరుడు. ఇంకా అనూరుడు సూర్యుడికి రథసారథి. ఒక సమయంలో తల్లి వినత పుత్రుణ్ణి చూసుకోవాలని కుతూహలంతో అండం పగలగొట్టింది. అప్పుడు సగం శరీరంతో అనూరుడు జన్మించాడు. బ్రహ్మ అతన్ని సూర్యుడికి సారథిగా నియమించి, నీవు భూలోకాన మొదటిగా కనిపించిన కాలమునే బ్రహ్మముహూర్త కాలమంటారు. ఆ సమయమున ఏ నక్షత్రాలు, గ్రహాలు కాని చెడు చేయలేవు అని అనూరుడికి వరమిచ్చాడు. అందుకే బ్రహ్మ ముహూర్తకాలం అన్ని శుభకార్యాలకు ఉన్నతమైందని పండితులు కూడా చెబుతూ ఉంటారు.
బ్రహ్మ ముహూర్తానికి ప్రకృతితో లోతైన సంబంధం ఉంది. ఈ సమయంలోనే జంతువులు, పక్షులు మేల్కొంటాయి. వాటి మధురమైన కిలకిల రావాలు ప్రారంభమవుతాయి. తామర పువ్వు కూడా ఈ సమయంలోనే వికసిస్తుంది. కోడి కూయటం కూడా ఈ సమయంలోనే ప్రారంభిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రకృతి కూడా బ్రహ్మ ముహూర్తంలోనే చైతన్యపరుస్తుంది. లేవడం మేల్కొనటాన్ని సూచిస్తుంది. నిద్రను విడిచిన తర్వాత బ్రహ్మ ముహూర్తంలో లేచి రోజువారీ కార్యకలాపాల్లో పాల్గొనాలనే సందేశాన్ని ప్రకృతి మనకు ఇస్తుంది. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాస్తు ప్రకారం కూడా ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఉదయం పూట మనలో కార్టిసోల్ అనే హార్మోన్ ఎక్కువ మోతాదులో విడుదలవుతుంది. ఈ హార్మోన్ మనలోని ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. అలాగే జ్ఞాపక శక్తిపై ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. అందుకే పిల్లలు బ్రహ్మ ముహూర్తంలో చదువుకుంటే చదువుకున్నంతా కూడా చక్కగా గుర్తుంటుంది. రాత్రి తొందరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచేవారికి ఆరోగ్య సమస్యలు కూడా రావు. అలాగే మహిళలకు ఒత్తిడి లేని మానసిక శారీరక ఆరోగ్యం చాలా అవసరం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఉదయాన్నే నిద్రలేస్తే ఇంటి పనులన్నీ ఆందోళన లేకుండా అయిపోతాయి. ప్రతిరోజు సూర్యోదయం చూసే అలవాటు ఉన్నవారికి గుండె, మెదడు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల సూర్యుడి లేలేత కిరణాలు మనపైన ప్రసరిస్తాయి. సూర్యరశ్మిలో విటమిన్ డి ఎముకల బలానికి సహాయపడుతుంది. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో నడవటం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు. ఇదే కాకుండా ఈ సమయంలో చదవటానికి కూడా ఉత్తమమైందిగా చెబుతారు. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తం మత, పౌరాణిక, ఆచరణాత్మక అంశాల ద్వారా ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. ఈ శుభ సమయంలో ప్రతిరోజు మేల్కొనటం కనుక మీరు ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. అయితే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కొందరు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఈ విధమైన పొరపాట్లు చేయటం వల్ల వారికి శుభం బదులుగా అశుభం జరిగే అవకాశాలు ఉంటాయి. సూర్యుడు ఉదయించే వరకు అస్సలు నిద్రపోకూడదు. బ్రహ్మ ముహూర్తంలో అన్ని మంచి పనులే చేయాలి. ఇక బ్రహ్మ ముహూర్తంలో భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కూడా శృంగారంలో పాల్గొనకూడదు. ఇలా ఎంతో పవిత్రమైన ముహూర్తంలో భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనటం అస్సలు మంచిది కాదు. ఈ విధంగా చేస్తే కనుక శుభానికి బదులుగా అశుభం కలిగే అవకాశాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఉదయం ఏ విధంగా గడిస్తే ఆ రోజంతా కూడా అదే విధంగా ఉంటుందని, కాబట్టి ఉదయం చేసే పని రోజువారీ దినచర్యపై తీవ్ర ప్రభావం చూపుతుందని చెబుతూ ఉంటారు. అందుకే తెల్లవారుజామున లేవాలని, మొట్టమొదట రోజుని దేవుడి నామస్మరణతో ప్రారంభించాలని సూచిస్తారు. ఇలా చేయటం వల్ల జీవితంపై సానుకూల ప్రభావం అనేది ఉంటుంది. దీంతో జీవితంలోని ఒక్కో సమస్య క్రమంగా దూరమవుతుంది. అంతేకాదు, దురదృష్టం కూడా మీకు అదృష్టంగా మారుతుంది. ముఖ్యంగా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సినటువంటి పనుల విషయానికి వస్తే, హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయాల్సిన మొట్టమొదటి పని అరచేతులను చూడటం. కరాగ్రే వసతు లక్ష్మీ కరామధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల దేవతల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అంతేకాదు, సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి, విద్యా దేవత అయిన సరస్వతీదేవి యొక్క ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఇంట్లోని పూజగదిలో పూజ చేయాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించటం వల్ల మానసిక శారీరక ఒత్తిడి నుండి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు భగవంతుడి యొక్క దయతో అన్ని రంగాల్లో విజయంతో పాటు ధనలాభం కూడా మీకు కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రం కూడా జపించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను కూడా మీరు సులభంగా అధిగమిస్తారు. దీంతో పాటు జాతకంలో నవగ్రహ శాంతి కూడా ఉంటుంది. ఈ మంత్రంతో పాటు గాయత్రి మంత్రం అయినటువంటి ఓం భూర్ భువస్వహే తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అని కూడా జపించాలి. ఇలా చేయటం వల్ల పనిచేసే సామర్థ్యం అభివృద్ధి చెందుతుంది. మీ జీవితంలో మీరు అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, బ్రహ్మ ముహూర్తానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో ఏం చేయటం వల్ల మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.